PERIYAR Q NEWS.
Mustabad ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వెంటనే, ముఖ్యమంత్రి గారు కాలేజీ వెంటనే, గౌరవ ముఖ్యమంత్రి గారు కాలేజీ వెంటనే, ముఖ్యమంత్రి గారు కాలేజీ వెంటనే, ప్రభుత్వం కాలేజీ వెంటనే, ప్రభుత్వం కాలేజీ వెంటనే
వెంటనే డిగ్రీ కాలేజీ వెంటనే, డిగ్రీ కాలేజీ వెంటనే, ప్రభుత్వం డిగ్రీ కాలేజీ వెంటనే.
మంజూరు చేయాలి,
ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వెంటనే, డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వెంటనే, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వెంటనే, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వెంటనే.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ జూనియర్ కళాశాలలో గత నాలుగు నెలల కాలం నుండి ప్రభుత్వ మండల ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కావాలి ముస్తాబాద్ మండలంలో అనే విధానం గురించి కాలేజీ కావడం ప్రయత్నంలో ఒక భాగము పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. ఆ పోస్ట్ కార్డు ఉద్యమం ఒక పది ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ పోస్ట్ కార్డు పంపించడం జరిగింది. విద్యార్థులు విద్యార్థు విద్యార్థులు విద్యాభిమానులు, కుల సంఘాలు, ప్రజలు, విద్యావంతులు అందరూ పార్టిసిపేట్ చేసింది. ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటి ఏంది, ముస్తాబాద్లో స్ట్రెంత్ ఉంది, విద్యార్థులు ఉన్నారు, ముస్తాబాద్ మండలం డిగ్రీ కాలేజీకి అవైలబుల్ ఉంది. గత పదిహేను సంవత్సరాల పోరాట ఫలితము, ప్రజల చిరకాల వాంఛ, ప్రజల స్వప్నము, ఇది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల ఆశ. కాలేజ్ అవుతుంది, కాలేజీ వచ్చింది, కాలేజీ ఇచ్చినాము, కాలేజీ తెచ్చినాము, కాలేజీ ముస్తాబాద్కి వచ్చింది, స్థలం చూడండి, స్థలం చూస్తే అయిపోతుంది, ఇక కట్టేస్తున్నామని చెప్పుతూ కాలయాపన చేసి పది పది సంవత్సరాల నుంచి మనం నమ్మించింది. అందుకు గాను ఈరోజు కరక కరపత్రం చేసి ఈ కరపత్రంలో డిగ్రీ కాలేజీ ఆవశ్యకత ఏం జరిగింది, పదిహేను సంవత్సరాల నుండి ఎందుకు కాలయాపన జరిగింది, ఎవరి వల్ల ఆగింది అనే దాని గురించి కరపత్రం చేయించి ఈరోజు మన మాజీ వైస్ ఎంపీపీ గారు కె పద్మ గారి చేత ఈ కరపత్రం ఆవిష్కరిస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ముస్తాబాద్ మండల కేంద్రంలో కళాశాల మంజూరు చేయాలంటూ విద్యార్థుల పక్షాన, విద్యాల విద్యార్థి తల్లిదండ్రుల పక్షాన, విద్యాభిమానుల పక్షాన ఈ ముస్తాబాద్లో గౌట్ కాలేజీ జూనియర్ కాలేజీలో ఈ కరపత్రం ఆవిష్కరణ చేస్తూ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం ఏంది అన్న పొన్నం ప్రభాకర్ గారికి రెండుసార్లు మీడియా మన వాట్సాప్ ద్వారా మా విన్నపం చేయడం జరిగింది. గత ముఖ్యమంత్రి గారికి కూడా చేయడం జరిగింది. ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవ ఆదిశీన్ అన్నకు కూడా చేయడం జరిగింది. మన సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు కూడా విన్నపం చేయడం జరిగింది, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నేనేమంటున్నా అంటే ప్రభుత్వంను ఒకవైపు ఆర్జిస్తూ ఒక ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఫ్లెక్సీ పెడుతూ కూడా అయ్యా మా విన్నపము అని చెప్పి ఆ విధంగా కూడా ప్రయత్నాలు చేసినాం. ఇప్పుడు కరపత్రం ఎంచుకున్న మార్గం ఏంటంటే ఈ కరపత్రం ముస్తాబాద్ మండలంలో గల ప్రతి హై స్కూల్లో ప్రతి విద్యార్థికి, ప్రతి కుల సంఘాలకు, ప్రతి విద్యార్థి సంఘాలకు, ప్రతి వాళ్ళకు చేర చేరవేయడం జరుగుతుంది. కావున విద్యార్థులు, విద్యాభిమానులు, ప్రజలు, కుల సంఘాలు, వివిధ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు ఈ కాలేజీ గురించి ఒత్తిడి, ప్రభుత్వానికి ఒత్తిడి పెంచి ఇటు ఈ సందర్భంగా కరపత్రం విడుదల చేసిన సందర్భంగా కూడా నేను కోరుతున్నా, అయ్యా ఎంపీపీ, కేంద్ర సహాయ హోమ్ మినిస్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే కేటీఆర్ గారు, మీరు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి చేసి, ఎందుకంటే మీరందరికీ భాగస్వామ్యం ఉంది ఈ నేరల కాన్స్టిట్యూషన్లో.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.